Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. R Voice ప్రేక్షకులకు సంక్రాంతి శుభాకాంక్షలు. భారతీయ సంస్కృతికి ప్రతీక సంక్రాంతి. సంక్రాంతి భారతదేశంలో అత్యంత ప్రాచీనమైన, వ్యవసాయానికి అంకితమైన మహత్తర పండుగ. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో ఈ పండుగను ప్రజలు అపూర్వమైన ఉత్సాహంతో, భక్తి భావంతో జరుపుకుంటారు. రైతుల కష్టానికి ఫలితం వచ్చిన పంటకు కృతజ్ఞతలు తెలియజేసే పండుగే సంక్రాంతి. సూర్యునికి అంకితమైన పర్వదినం. సూర్యుడు మకర రాశిలో ప్రవేశించే రోజున మకర సంక్రాంతిగా పిలుస్తారు. ఆ రోజు నుంచి ఉత్తరాయణం ప్రారంభమవుతుంది. ఇది శుభకాలంగా భావించబడుతుంది. సూర్యుడిని ప్రత్యక్ష దేవుడిగా పూజించే భారతీయ సాంప్రదాయంలో ఈ పండుగకు విశేష స్థానం ఉంది. ఇది మొత్తం నాలుగు రోజు వేడుకగా జరుగుతుంది. మొదటి రోజు భోగిగా, అంటే పాత వస్తువులను తొలగించి కొత్త జీవితానికి నాంది పలికే రోజు. భోగి మంటలు వేసి చెడు అలవాట్లను వదిలి మంచి మార్గంలో నడవాలని సంకల్పిస్తారు. ఇక రెండో రోజు మకర సంక్రాంతి. ఇదే ప్రధాన పండుగ. గృహాలను మామిడి తోరణాలతో అలంకరిస్తారు, ముగ్గులు వేస్తారు, గంగిరెద్దులు, హరిదాసులు గ్రామాలకు సందర్శిస్తారు, పిట్టలు ఎగిరేసి ఆనందిస్తారు. ఇక మూడవది కనుమ రోజు. పశు సంపదకు అంకితమైన రోజు. పశువులను పూజించి వ్యవసాయానికి వాటి పాత్రలు గుర్తు చేసుకుంటారు. గ్రామీణ సంస్కృతి ఈ రోజున ప్రత్యేకంగా కనిపిస్తుంది. ఇక నాలుగు ముక్కనుమ. బంధువులు, స్నేహితులతో కలిసి విందులు చేసుకుంటూ ఆనందించే రోజు. సంక్రాంతి వంటకాల రుచులు. సంక్రాంతి అంటే పిండి వంటల సందడి, అరిసెలు, సకినాలు, బొబ్బట్లు, పొంగలి, గారెలు, పాయసం, ఇలా రకరకాల వంటలతో, కొత్త అల్లుళ్లతో, కొత్త కోడలతో, బంధుమిత్రులతో ఇంట్లో ఘుమఘుమలాడుతూ సంతోషం వెల్లివిరుస్తుంది. కుటుంబ ఆనందానికి పండుగ సంక్రాంతి. పండుగ కుటుంబ సభ్యులను ఒక్కచోట చేరుస్తుంది. పట్టణాల్లో నివసించేవారు గ్రామాలకు వెళ్లి పెద్దల ఆశీర్వాదాలు పొందుతారు. ఇది మన సంస్కృతి సాంప్రదాయాల గొప్పతనాన్ని గుర్తు చేసే పర్వదినం. సంక్రాంతి కేవలం పండుగ మాత్రమే కాదు, ఇది రైతు జీవనానికి, భారతీయ సంస్కృతికి అద్దం పట్టే మహత్తర సాంప్రదాయం. తరతరాలుగా వస్తున్న ఈ పండుగ మనకు ఐక్యత, కృతజ్ఞత, ఆనందం అనే విలువలను నేర్పుతుంది. మరి ఈ సంక్రాంతిని మీరు ఎలా జరుపుకుంటున్నారు? కామెంట్ చేసేయండి. మరొకసారి R voice ప్రేక్షకులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ప్రతిరోజు చెప్తుందేనండి, R voice, R voice political రెండు మన ఛానల్సే. So please subscribe our channels. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి మీ అందరి సపోర్ట్ చాలా అవసరం. సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.